హాయ్ అండి, welcome back to healthy Telugu cooking channel. ఈరోజు మీకు చాలా టేస్టీ అండ్ హెల్దీ అయినటువంటి సింపుల్గా ఇంట్లో రెడీ చేసేటటువంటి మెంతికూర ఫ్రై. దానికోసం నేను ఒక పెద్ద మెంతికూర కట్టని తీసుకున్నాను. దాన్ని నేను శుభ్రంగా కడిగేసి నేను సన్నగా కట్ చేసి ఇప్పుడు దీంతో ఫ్రై అనేది సింపుల్గా ఏ విధంగా చేయాలో చూపించడానికి ముందుగా కొంచెం అంటే కొంచెం ఆయిల్ తీసుకున్నాను. దీనిలోనికి నేను ఒక స్పూన్ జీరా తీసుకున్నాను, అలాగే ఒక స్పూన్ ఆవాలు తీసుకున్నాను. ఇవి నేను కొంచెం ఫ్రై చేసుకుంటాను. ఇది చేయటం చాలా ఈజీగా చేసుకోవచ్చు, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. దీంట్లోకి మన ఎక్కువ ఇంగ్రీడియంట్స్ అయితే నేను తీసుకోలేదు. ఇప్పుడు నేను సన్నగా కట్ చేస్తున్నటువంటి లసన్ కూడా తీసుకుంటున్నాను. మనకి ఫ్రై అనేది చాలా టేస్టీగా ఫ్లేవర్తో రావాలంటే మనకి లసన్ కంపల్సరీగా ఉండాలి. వీటిని నేను సన్నగా కట్ చేసి తీసుకుంటున్నాను. అలాగే ఇందులోనికి పచ్చిమిర్చి తీసుకున్నాను, పండినవి పచ్చివి రెండు తీసుకుంటున్నాను. ఇప్పుడు వీటిని నేను ఫ్రై చేసుకుంటున్నాను. ఇవి చక్కగా ఫ్రై అయిపోవాలి. మనం వేసిన పచ్చిమిర్చి లసన్ అనేది ఇవి కలర్ చేంజ్ అయితే చాలు, చాలా బాగుండిద్ది. ఈ విధంగా మనము ఫ్రై చేసుకుంటే మనము ఎంత మెంతుకూరనైనా సరే ఈ విధంగా మనం లసన్ మిర్చితోటి మనం ఫ్రై చేసుకుంటే ఇది టేస్ట్ అనేది సూపర్గా ఉండిద్ది. ఇప్పుడు నాకు ఫ్రై అయిపోయినటువంటి మిర్చి లసన్లోకి నేను కొంచెం పసుపు తీసుకుంటున్నాను. ఇది కూడా కొంచెం పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకొని ముందుగా శుభ్రం చేసి సన్నగా కట్ చేసినటువంటి మెంతుకూర ఆకును కూడా ఇందులోకి నేను తీసుకుంటున్నాను. నేనైతే ఈ మెంతుకూర మెత్తగా ఉన్న కాడలు కూడా నేను కట్ చేసుకొని తీసుకుంటున్నాను. ఎందుకంటే మనం మెంతుకూర తీసుకున్నప్పుడు చాలా ఎక్కువగా అనిపించేస్తుంది, కానీ మనము ఫ్రై చేసినప్పుడు అది చాలా తక్కువ అయిపోయింది కాబట్టి కొన్ని కాడలు కూడా నేను తీసుకుంటున్నాను, అవి మెత్తగా ఉన్నాయి కాబట్టి. ఇప్పుడు వీటన్నిటిని కూడా నేను ఫ్రై చేసుకుంటాను. ఈ మెంతికూర మన హెల్త్కి చాలా మంచిది, మన హెయిర్ గ్రోత్ కూడా చాలా మంచిగా పనిచేస్తుంది. చూడండి, ఇప్పుడు ఇదంతా కూడా నేను తీసుకున్నాను. వేసింది కొంచెం ఆయిలే, అందులోకి చాలా ఎక్కువ మెంతికూర తీసుకున్నాను. ఇది మనం ఫ్రై చేసుకునేటప్పటికి ఆయిల్ సరిపోతుంది. చూడండి, అంతా కూడా నేను కలిపేసుకుంటున్నాను. ఇది ఈ విధంగా అంతా కూడా కలుపుకొని ఒక 5 నిమిషాలు కనుక ఉంచుకున్నట్లయితే ఈ ఆకంతా కూడా చక్కగా ఉడికిపోయిద్ది. ఇది చేయటము చాలా ఈజీగా చేసుకోవచ్చు, దీనికి ఎక్కువ టైం కూడా పట్టదు, త్వర త్వరగా మనం చేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుండిద్ది. ఇప్పుడు ఇదంతా కూడా దగ్గరకు వచ్చేస్తుంది. చూడండి, ఎంత పెద్ద కట్ట వేస్తానో ఎంత కొంచెం అయిపోయిందో. ఇప్పుడు ఇందులోకి నేను సాల్ట్ అనేది నేను తీసుకుంటున్నాను. మనకి మెంతుకూరలో ఎక్కువ సాల్టు మనకు పట్టదు. వీలైనంత వరకు చాలా తక్కువగానే తీసుకోవాలి సాల్ట్. ఎందుకంటే మనం ఎక్కువ సాల్ట్ వేస్తే ఇది ఎక్కువగా ఉప్పుగా అయిపోయింది. మెంతికూరలో ఎప్పుడైనా సరే మనం తక్కువగానే వేసుకోవాలి, సరిపోకపోతే మరలా తీసుకోవచ్చు. అలాగే నేను దానిలోనికి కొంచెం కారం తీసుకున్నాను, ఎందుకంటే నేను మిర్చి ఎక్కువ తీసుకున్నాను, కారం తగ్గించేసాను. ఇప్పుడు నాకు అంతా కూడా ఈ విధంగా ఫ్రై అయిపోయింది చూడండి. ఆయిల్ వేసిన ఆయిల్ అంతా కూడా సరిపోయింది. అలాగే మిర్చి వేసినటువంటి మెంతికూర అంతా కూడా చక్కగా ఫ్రై అయిపోయి మనకి పొడి పొడిగా వచ్చేస్తుంది. చూడండి, ఈ ఆకు ఈ విధంగా రెడీ అయిపోయింది. ఇప్పుడు మనకి సాల్ట్ తక్కువైపోతే సాల్ట్ కూడా వేసుకోవచ్చు. అంతా కూడా డ్రై అయిపోయి నాకైతే menthukura fry అనేది రెడీ అయిపోయింది. దీని టేస్ట్ అయితే చాలా బాగుండిద్ది. ఇది రోటీస్లోకి, రైస్లోకి నెయ్యి వేసుకుని కనుక తిన్నట్లయితే ఇంకా చాలా బాగుండిద్ది. పిల్లలకి పెట్టొచ్చు, పెద్దలకి పెట్టొచ్చు, చాలా ఇష్టంగా తినొచ్చు అందరూ కూడా. ఈ విధంగా హెల్తీ ఫుడ్ని మీరు ఇంట్లో రెడీ చేసుకుని తినండి, హెల్తీగా ఉండండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.